నాకు బ్రదర్ ఇలా మెసేజ్ చేశారు, మొదట్లో బలంగా ఉన్న బంధాలు కాలం గడిచే కొద్దీ బలహీనపడుతుంటాయి. ఫస్ట్లో ప్రతిదీ అర్థం చేసుకున్న వాళ్ళే, మనమే కరెక్ట్ అన్న వాళ్ళే కొన్ని రోజులు అయ్యాక మనలో లోపాలు చూపిస్తుంటారు, మనల్ని కరెక్ట్ చేయాలని ప్రయత్నం చేస్తుంటారు. ఎందుకు అని ఇది గుర్తుపెట్టుకోండి, చివర్లో మాట్లాడుకుందాం. One of the best video చూడబోతున్నారు, చివరి వరకు చూడండి. ఎన్నిసార్లు చెప్పాలి నీకు, అర్థమవుతుందా లేదా, బుర్రుందా లేదా? ఇలా మన బాస్ మీద అరవగలమా? లేదు. ఎవరైతే మనకు తక్కువగా లోకువగా కనిపిస్తారో వాళ్ళ మీదే అరుస్తాం. నిజం చెప్పండి, మనకు అసలు కోపం ఎవరి మీద చూపిస్తాం? మనకన్నా తక్కువగా ఫీల్ అయిన వాళ్ళ మీద లేదా బలహీనుల మీదే చూపిస్తాం. బలవంతుల మీద చూపిస్తామా? అస్సలు చూపించం. మరీ ముఖ్యంగా మన ఇంట్లో వాళ్ళు, మన అనుకున్న వాళ్ళ మీదే మన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తుంటాం. ఎందుకంటే ఎక్కడికి వెళ్తారులే, వాళ్ళే అర్థం చేసుకుంటారులే అని. నిజమే, అర్థం చేసుకుంటారు, కానీ దానికి ఒక లిమిట్ ఉంటుంది. వాళ్ళు మనుషులే కదా, వాళ్ళకి ఎమోషన్స్ ఉంటాయి కదా. కాబట్టి ఏదైనా ఒక లిమిట్ వరకు బాగానే ఉంటుంది. లిమిట్ దాటితే చాలా ప్రమాదాలని ఫేస్ చేయాల్సి వస్తుంది. మనమంతా ఎలా ఉంటామంటే, మన ఇంట్లో హాల్ అంతా నీట్గా ఉంచుకుంటాం, ఎందుకంటే బయట నుంచి వచ్చే వాళ్ళు చూస్తారు అని. మనతో మనం గడిపే బెడ్రూమ్లో బెడ్ కింద పనికొచ్చేవి పనికిరానివి నానా చెత్త అంతా వేస్తాం. మనతో మనం గడిపే ప్లేస్లోనే మురుగ్గా ఉంచుకుంటాం, బయటకు చూపించుకోవడానికి అందంగా చూపిస్తాం. మన జీవితంలో కూడా ముక్కు మొహం తెలియని వాళ్ళ కోసం మంచిగా నటిస్తుంటాం, చాలా మంచిగా ఉంటాం, మర్యాదగా ఉంటాం, అబ్బా ఇంత మంచోడు లేడే అన్నట్టుగా ఉంటాం. కానీ మన వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి, మనల్ని ప్రేమించే వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తాం. ఇది ఎంతవరకు న్యాయం? అందుకే పెద్దలు ఒక మాట చెప్పారు, ఇంట గెలువు తర్వాత రచ్చ గెలువు అని. మనం ముందు మనతో మనం బాగుండాలి, తర్వాత మన ఇంట్లో వాళ్ళతో బాగుండాలి, ఆ తర్వాతే సమాజం. అలాగే మనం బయట బంధాలను చూస్తూ ఉంటాం. ఫస్ట్లో చాలా పెవికిక్ లాగా ఒకరికొకరు అతుక్కుపోయి ఉంటారు. కానీ కొన్ని రోజులు గడిచాక పచ్చి గడ్డేస్తే బొగ్గుమనిలా ఉంటారు. అసలు ఈ ప్రపంచంలో ఏ బంధమైనా శాశ్వతంగా ఉండదా? మొదట్లో మురిపించుకున్నంతగా చివరిలో ఉండదా? ప్రతిదీ అర్థం చేసుకొని ప్రతిదీ అసలు రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కాలం గడిచే కొద్దీ ఎందుకని చులకనవుతుంటారు, చీప్గా బిహేవ్ చేస్తుంటారు. ఈ ప్రపంచంలో ఏ బంధమైనా శాశ్వతంగా ఉండాలంటే కొన్ని నియమాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. అందులో నెంబర్ 1, రెస్పెక్ట్. మనకి మొదట్లో ఒక వ్యక్తి పరిచయం అయితే చాలా గౌరవంగా చూస్తాం. అతను దగ్గర అయ్యే కొద్దీ, చనువు పెరిగే కొద్దీ ఆ రెస్పెక్ట్ని నిర్లక్ష్యం చేస్తాం. చిన్నోడైనా పెద్దోడైనా, ఉన్నోడైనా లేనోడైనా, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి నుంచి ఆశించేది ఏదైనా ఉంది అంటే అది రెస్పెక్ట్ మాత్రమే. అదొక్కటి ఇచ్చేయండి, ఆ బంధం ఎప్పటికీ బలంగానే ఉంటుంది. నెంబర్ 2, రెస్పాన్సిబిలిటీ. తల్లిదండ్రులకి కొడుగ్గా, మన పిల్లలకి తండ్రిగా, భార్యకు భర్తలా, సమాజంలో పౌరుడిగా నీ బాధ్యత, నీ పని పట్ల నువ్వు బాధ్యతగా ఉంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళకి భరోసాగా ఉంటుంది, నీతో ఉండటానికి ఒక ధైర్యం ఉంటుంది. ఎవరైతే రెస్పాన్సిబుల్ పర్సన్ ఉంటారో వాళ్ళతో ఎవరైనా ఉండటానికి ఇష్టపడతారో వాళ్ళనే జనాలు నమ్ముతారు. కాబట్టి బంధాలు ఎప్పుడు బలంగా ఉండాలంటే రెస్పాన్సిబుల్గా ఉండాలి. నెంబర్ 3, నిజాయితీగా ఉండటం. మనమంతా బంధాలు నిలుపుకోవడం కోసం చిన్న చిన్న అబద్ధాలు ఆడుతుంటాం. కానీ బంధాలు నిలబడేది అబద్ధాల మీద కాదు, నిజాల మీద. మనం ఆడిన అబద్ధాలన్నీ ఏ బంధాలైతే నిలపాలని ఆడామో అవే ఒకరోజు మోసాలుగా బయటపడతాయి. ఎదుటి వారి దృష్టిలో మనల్ని చీప్ చేస్తాయి. కాబట్టి నిజాయితీగా ఉండండి. అబద్ధాలు ఆడి 100 మంది మన చుట్టూ ఉండటం కంటే నిజాయితీగా ఉంటే ఒక్కరున్నా చాలు మనకి. కాబట్టి ఒకరికి నచ్చినా నచ్చకపోయినా, నీతో ఉన్నా లేకపోయినా నిజాయితీగా మాత్రమే ఉండాలి. నెంబర్ 4, అండర్స్టాండింగ్. ఇదే అతి ముఖ్యమైనది. ఏ బంధమైనా బలంగా ఉండాలంటే అర్థం చేసుకోవటం ఉండాలి, సర్దుకుపోయే గుణం ఉండాలి. మొదట్లో ఇది బాగానే ఉంటుంది. వాళ్ళ గురించి తెలిసే కొద్దీ, వాళ్ళు మనకు అర్థమయ్యే కొద్దీ మనం ఏంటంటే అవతల వారి నుంచి అర్థం చేసుకోవటం మానేసి మనల్నే వాళ్ళు అర్థం చేసుకోవాలి, మనం చెప్పిందే వాళ్ళు వినాలి, మనం ఏదంటే అదే కరెక్ట్ అనాలి అనే ఒక పిచ్చి ధోరణిలోకి వెళ్తాం. అది చాలా అంటే చాలా ప్రమాదం. ఎప్పుడైనా మన దృష్టికోణం నుంచి కాకుండా అవతల వారి దృష్టికోణం నుంచి కూడా ఆలోచించడం మొదలు పెట్టినప్పుడే ఆ బంధం బలంగా ఉంటుంది. కాబట్టి అండర్స్టాండింగ్ ఉండాలి, సర్దుబాటు అయ్యే గుణం ఉండాలి. నెంబర్ 5, అతి ముఖ్యమైనది, ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఈ ప్రపంచంలో నువ్వు ఎవరికి ఏదైనా ఇచ్చేసేయి, కానీ తిరిగి మటుకు ఆశించకు. ఆశించటం మొదలుపెట్టినప్పటి నుంచే బంధాలు బలహీనపడతాయి. నీకు కావాలంటే నీ దగ్గర ఉన్నదంతా ఇచ్చేసేయి, కానీ ఎవ్వరి నుంచి ఏది ఆశించకు. అప్పుడు మాత్రమే బలంగా బంధాలు ఉంటాయి. వీటన్నిటితో పాటు అతి ముఖ్యమైన ఏంటంటే ఒకరి పట్ల ఒకరికి అవసరం ఉండాలి, ఒకరి మీద ఇంకొకరు ఆధారపడాలి. అవి ఉన్నంతకాలం ఏ బంధమైనా బలంగానే ఉంటుంది, శాశ్వతంగానే ఉంటుంది. ఇవేవి లేకపోయినా మధ్యలోనే ముగుస్తుంది. ఒక్కటైతే వాస్తవం అబ్బా, నీ దగ్గర ఉన్న కారులో, మేడలో, మిద్దెలో, ఇంకా ఏదైనా లగ్జరీస్ వస్తువులు ఉంటాయిగా, ఇవన్నీ నీకు సుఖాన్ని మాత్రమే ఇస్తాయి, సంతోషాన్ని ఇవ్వవు. నిజంగా సంతోషాన్ని ఇచ్చేది ఏదైనా ఉంది అంటే అది మానవ సంబంధాలు మాత్రమే. ఒక మనిషే ఇంకో మనిషికి సంతోషాన్ని ఇవ్వగలడు. కాబట్టి మనుషులతో మంచిగా ఉండండి, మనస్ఫూర్తిగా ఉండండి, అప్పుడే మనకు మనశ్శాంతి దొరుకుతుంది. కాబట్టి మానవ సంబంధాలు మెరుగుపరుచుకుందాం, మనస్ఫూర్తిగా బతికేద్దాం. మీ మిస్టర్ రావు. జై హింద్. Thank you.